బయట ఆహారం తీసుకునే ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండండి. జ్యూసులు తాగేవారు మరీ అప్రమత్తంగా ఉండండి. ఎందుకు అంటే ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను, అది చెప్పిన తర్వాత మీ వల్లంతా కూడా గగుర్లు పొడుచుకోవచ్చు, మీ అందరికీ కూడా ఏందిరా ఇది అనిపిస్తుండొచ్చు. కానీ ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే బయట ఇటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రస్తుత సమాజంలో నెలకొంది. ఏం జరిగింది అంటే యూపీలోని గజియాబాద్లో ఇద్దరు జ్యూస్ నడిపే వ్యక్తులు ఇద్దరు ఆ యొక్క విక్రయించే జ్యూస్లో వారి యొక్క మూత్రాన్ని పోసి కస్టమర్లకు విక్రయిస్తూ ఉన్నారు. ఆ విక్రయిస్తున్న వ్యక్తి పేరు అమీర్. ఇది గజియాబాద్లో చోటు చేసుకుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ విక్రయిస్తున్న ఇద్దరు వ్యక్తులు తండ్రి కొడుకులు. మరో ట్విస్ట్ ఏంటంటే ఆ కొడుకు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మైనర్ కావడం విశేషం. ఇలా ఆ తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి ఆ యొక్క జ్యూస్లలో వారి యొక్క మూత్రాన్ని పోసి విక్రయిస్తూ ఉన్నారు. అక్కడికి వచ్చిన కొందరు కస్టమర్లకు ఇంకా టేస్ట్లో కొంచెం తేడా కొట్టి ఆరా తీయగా విషయం బయటకు వచ్చింది. వెంటనే పోలీసులకు కంప్లైంట్ చేసి వాళ్ళ పైన కేసు ఫైల్ చేశారు. పోలీసులు వారిని బాగానే చితకబాది అక్కడ ఉన్న స్థానికులు కూడా విచారణ జరిపిస్తూ ఉన్నారు. దయచేసి చాలా అవేర్గా ఉండండి. ఎందుకంటే ఎవరికెప్పుడు ఏ రకంగా తీటలేస్తుందో, ఎంత మెంటల్గా ఉంటారో మనకు తెలియదు. బయట ఇటువంటివి చిరు వ్యాపారస్తులు మంచిగా చక్కగా వ్యాపారం చేసుకొని ఒక 10 రూపాయలు కూడగట్టుకోక ఇటువంటి చెత్త పనులకు కూడా పాల్పడుతూ ఉంటారు. గతంలో చాలా చాలా వరకు దేశమంతా కూడా వైరల్ అయిన ఒక వార్త కూడా మనం విన్నాం. ఫలూదా బండిని నడిపే ఒక వ్యక్తి ఆ యొక్క ఫలూదాలో ఈ యొక్క మిల్క్ షేక్స్ ఫలూదా నడిపే వ్యక్తి ఆ యొక్క ఫలూదాలో తన యొక్క శుక్రకణాలను వేయడం కూడా అందరినీ చాలా ఇబ్బందికరంగా చేసింది ఆ వార్త విన్న తర్వాత. దయచేసి ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి సమాజంలో, కొంచెం అవేర్గా ఉంటారని చెప్తూ మీ అందరికీ విషయం తెలియజేస్తున్నాను. Okay, thank you.